నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన, రాడ్డు వంగిన సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారు కూడా కాడి బయట కట్టుకుని తొందరగా వస్తే ఎంత తొందరగా వస్తే అంత మేలు. వర్ష సూచనగా ఉంది. మళ్ళీ వర్షం వచ్చింది ఆడే ఈడే అనేది లేదు. వర్షం వచ్చినా వంకల వారినే ఈడే కోర్టులోనే. డ్రాప్ అయితే middle drop, drop middle drop మీరు ఏమైనా చేసుకోవచ్చు, కానీ పందెం అయితే ఆగదు. చీటీలు తీసినాకైనా కూడా నాలుగు పట్టెలు తిప్పమన్నారు, ఆరు పట్టెలు తిప్పుతాం. బండ అనుకుని బండ, పట్టె అనుకుని పట్టె, పెద్ద బండ. ఫస్ట్ పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ ఒటికి హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల తీసుకున్నా. ఏ వెంకటేష్ రెడ్డి? ఒకటి.
మొదటి కాడండి జిల్లాల నాగిరెడ్డి గారి వారి కాడి.
ఒకటి ఒకటే నెంబర్ వచ్చిందబ్బా.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్. కమ్మాయిన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ. మూడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఐదు. బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల.
ఆరు. మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం.
నీ అన్ని బోగస్ కూర్చొని ఎందుకు చెప్తలేదా నాకు తెలుసు, కానీ నువ్వు ఎన్ని నాకు
నాలుగు.
మండుతున్నది. నువ్వు చేసేది ఎంత డ్రామాలు ఎంత ఆడినా నాకు తెలుసు.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏడకా ఉండదు, ఏడకా ఉండదు. తినడానికి మాత్రం ఇంత
రెండు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనగా కాశయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
నేనేం చేయలేదు.
ఎనిమిది. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల. ఏడు. అది
పదకొండు తర్వాతనా?
ఏడు.
పొద్దున వచ్చిపోయిండు కదా.
రైట్. శ్రీ లక్ష్మీ చెన్న లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికి హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత రెండో జతగా రావాలా. మూడవ జతగా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ కంబైన్, గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వాసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ. నాలుగవ జతగా మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. ఐదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఆరవ జతగా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఏడవ జతగా పిడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, పిడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ జతగా మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఎనిమిదవ జతగా రావాలి.